హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మైసూర్ పప్పుతోని దోశలు చేసిన. మైసూర్ పప్పు ఎర్రపప్పే, దాంట్లో కొంచెం ఉప్మా రవ్వ యాడ్ చేసి దోశలు వేసిన అండి. అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్స్లో ఇది కూడా బెస్ట్. కాకపోతే కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత 10 నిమిషాలు నానబెట్టుకుంటే అయిపోతుంది. పెరుగు, సల్లా ఏదైనా పోసుకోవచ్చు. కాకపోతే ఏం వేయకుండా కూడా బాగున్నాయండి, ఇట్లా వచ్చినాయి అంతే. ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత సాల్ట్ వేసి మంచిగా ముందుగాలు పొడిపిండినే ఉప్పేసి కలుపుకోండి. తర్వాత వాటర్ పోసుకుంటే అయిపోతుంది. వాటర్ ఉంటే వాటర్, లేకుంటే మజ్జిగ, ఇష్టం అండి. అంతే అండి. ఇది కలుపుకున్న తర్వాత కొంచెం ఓ 10 నిమిషాల లేకుంటే హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చిర్రు అనుకోండి, మంచి దోశల పిండిలాగా అయిపోతుంది. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోండి. ఇది చిన్నదే అండి వీడియో, కానీ చూడండి, సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇది ఇట్లా అయిపోతుందండి హాఫ్ అన్ అవర్ వరకు. అంతే అండి, దోశలు వేసుకోవడమే. రవ్వట్లు లాగానే కానీ కాకపోతే మైసూర్ పప్పుతోనే వస్తాయో రావని భయపడకుండా వస్తాయి. అంతే అండి, రవ్వ దోశ వేసుకున్నట్టే. ఆయిల్ పోసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం ఎందుకంటే ఉమ్మగిలితే టేస్ట్ బాగుంటుంది. ఉంటే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ప్లెయినే బాగుంటుందండి. ఇది రెండు వైపులా కాల్చుకోండి. క్రిస్పీగా కావాలంటే రెండు వైపులా కాల్చుకోండి, బాగుంటుందండి టేస్ట్. పలచగా కూడా వస్తాయి ఇంకా. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. అంతే అండి. చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. పుట్నాలున్న పల్లీలు కలిపి చట్నీ చేసానండి నేను. చూడండి. Thank you for watching.